పిల్ల ఏనుగు మొదటి సాహసయాత్ర. ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక పెద్ద ఏనుగుల గుంపు జీవించేది. ఆ గుంపుకు నాయకుడు గజరాజు అనే జ్ఞానవంతమైన పెద్ద ఏనుగు. అతడు ఎప్పుడూ తన గుంపును రక్షించేవాడు. ఆ గుంపులో చిన్న చిన్న ఏనుగులు కూడా ఉండేవి. వాటిలో ఒకటి చిన్ను అనే చిలిపి, ఉత్సాహంగా ఉండే పిల్ల ఏనుగు. చిన్ను చాలా జిజ్ఞాసతో ఉండేది. ప్రతిరోజు కొత్తగా ఏదైనా తెలుసుకోవాలనే తపనతో గజరాజును ప్రశ్నలు అడుగుతూనే ఉండేది. అయ్యా గజరాజా, ఈ అడవిలోని చివర ఎక్కడ ఉంటుంది? మన నది ఎక్కడినుంచి వస్తుంది? ఆ పెద్ద కొండపై ఏముంటుంది? గజరాజు నవ్వుతూ చెబుతాడు. ఒకరోజు పెద్దవాడవుతావు చిన్ను, అప్పుడు ఇవన్నీ స్వయంగా తెలుసుకుంటావు. కాని చిన్ను ఆగేది కాదు. అతనికి వెంటనే ఆ రహస్యాలన్నీ తెలుసుకోవాలని ఉంది. ఒక ఉదయం సాహసం ప్రారంభం. ఒకరోజు ఉదయం, సూర్యుడు తలెత్తినప్పుడు గజరాజు గుంపంతా నీటి కోసం నదివైపుకు బయల్దేరింది. కాని చిన్ను ఒక చెట్టు వెనుక దాక్కుని నెమ్మదిగా వెనక్కి మళ్ళిపోయాడు. ఇవాళ నేను నా మొదటి సాహసం చేస్తాను అని ఉత్సాహంగా అనుకున్నాడు. అతను మొదటగా అడవిలోని పొదల మధ్యగా నడిచాడు. పూల సువాసన, పక్షుల కిలకిలారావాలు అతనిని ఆనందపరిచాయి. వావ్, ఎంత అందమైన ప్రపంచమిది అని చప్పున అన్నాడు. కాస్త ముందుకెళ్లగానే ఒక తోటపిట్ట కొమ్మపై కూర్చొని పాడుతూ ఉంది. చిన్ను ఆనందంగా తోటపిట్టకు హాయ్ అన్నాడు. ఎక్కడికి వెళ్ళుతున్నావు చిన్నా? తోటపిట్ట అడిగింది. అడవిని చివరి వరకు చూసి వస్తాను అన్నాడు చిన్ను గర్వంగా. జాగ్రత్తగా ఉండు, అక్కడ అడవి లోతుగా ఉంటుంది అని తోటపిట్ట హెచ్చరించింది. కాని చిన్ను నవ్వేసి, నేను ధైర్యవంతుడిని అంటూ ముందుకెళ్ళిపోయాడు. కొత్త స్నేహం. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న సరస్సు కనిపించింది. ఆ సరస్సు దగ్గర ఒక కుందేలు నీళ్లు తాగుతూ ఉంది. చిన్ను కూడా దాహంగా ఉండడంతో నీళ్లు తాగడానికి వంగాడు. కాని అతని పెద్ద తొండం జారిపడి నీళ్లలో మునిగిపోయింది. కుందేలు నవ్వుతూ, హాహా, తొలిసారి సాహసానికి వచ్చావా అని అడిగింది. చిన్ను కూడా నవ్వుతూ, అవును, నేర్చుకుంటున్నాను అన్నాడు. ఇద్దరూ కొద్దిసేపు మాట్లాడి మంచి స్నేహితులయ్యారు. కుందేలు చెప్పింది, ఈ సరస్సు ఆవల ఒక పెద్ద పూలతోట ఉంది. కాని అక్కడ ఒక సింహం ఉంటుందని చెబుతారు. జాగ్రత్తగా ఉండు. చిన్ను కాస్త భయపడ్డాడు కాని లోలోపల ఆసక్తి పెరిగింది. సింహం ఎలా ఉంటుందో చూడాలి అని నిర్ణయించుకున్నాడు. సింహంతో భేటీ. పూలతోట దగ్గరికి చేరుకున్న చిన్ను సుగంధమయమైన పూల మధ్య నడుస్తూ సంతోషంగా గీతం పాడుకుంటూ వెళ్ళాడు.
అంతలో వెనుక నుండి గర్జన వినిపించింది. చిన్ను వెనక్కి తిరిగి చూశాడు. పెద్ద సింహం తనవైపు వస్తోంది. భయంతో చిన్ను కదలలేకపోయాడు. దగ్గరికి రావడంతో చిన్ను వెనక్కి కాస్త వెనక్కి నడిచాడు. కాని అతనికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. తన పెద్ద తొండాన్ని పైకి ఎత్తి, బలంగా గాలి పీల్చి, ఊ అని గర్జించాడు. ఆ శబ్దం అడవంతా మార్మోగింది. సింహం భయపడి అడవిలోకి పారిపోయింది. సాయంత్రం అయ్యేసరికి చిన్ను అలసిపోయి ఉన్నాడు. దారి తప్పిపోయాడు కూడా. చుట్టూ చీకటి కమ్ముకుంది. ఆ సమయానికి తోటపిట్ట మళ్లీ వచ్చింది. చిన్ను, నీ గుంపు నిన్ను వెతుక్కుంటూ ఉంది. నాతో రా అని చెప్పింది. తోటపిట్ట మార్గం చూపుతూ గజరాజు గుంపు దగ్గరికి తీసుకెళ్ళింది. గజరాజు చిన్నుని చూసి ఆప్యాయంగా, కానీ కాస్త గంభీరంగా అన్నాడు. చిన్ను, నిన్ను ఎంత వెతికామో తెలుసా? ఒంటరిగా వెళ్లడం తప్పు. చిన్ను తలదించుకుని, క్షమించు గజరాజా. ఇకపై ఒంటరిగా ఎక్కడికీ వెళ్ళను. ఈరోజు నాకు మంచి పాఠం తెలిసింది. ధైర్యం ఉండాలి కానీ జాగ్రత్త మరవకూడదు అన్నాడు. కథ పాఠం Moral of the story. సాహసం మంచిది, కానీ జాగ్రత్త మరింత ముఖ్యమైంది. తల్లిదండ్రుల మాట వినడం, పెద్దల సలహా పాటించడం జీవన రక్షణ.